అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 22 తేదీ శుక్రవారం నాడు ఈ రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారు కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా అలాగే వీడియోను చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీ జీవితంలో రేపటి రోజున ఏ శుభవార్తలు వినబోతున్నారు, ఎటువంటి అశుభ పరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, ఏ దేవత అనుకూలం మీకు రేపటి రోజున కలగబోతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకుని మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి అయితే ప్రయత్నించండి. మరి ఆలస్యం చేయకుండా రేపటి రోజున మీరు చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, అలాగే పాటించవలసినటువంటి కొన్ని నియమాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. చాలా మంచి స్వభావాలు, అలాగే మీ జీవితంలో సమూలంగా అన్ని విషయాల్లో కూడా, అంటే కష్టం వచ్చినా లేదా నష్టం వచ్చినా లేదంటే ఏదైనా సంతోషం వచ్చినా అన్నిటినీ కూడా సమభావంతో స్వీకరిస్తారనమాట. అలాగే మీ మనసులో దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారో అది మీకు వెంటనే సొంతం కాదని చెప్పి పదే పదే కూడా ఆలోచిస్తూ సానుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. అంటే కొంతమంది ఏంటంటే విపరీతమైనటువంటి ఆలోచనలకు గురై కొంతమంది స్ట్రెస్కి గురవుతుంటారు. కొంతమంది ఆలోచన విధానంతో ఏం చేస్తున్నారు అనేది వారికి కూడా అర్థం కాదనమాట. కాబట్టి మీరు మాత్రం ఎక్కడ కూడా అంటే డిసప్పాయింట్ అవ్వకుండా మీకు ఏ సమస్యలు ఏ కష్టాలు వచ్చినా కూడా చాలా బ్యాలెన్స్గా ఉంటారనమాట. అలాగే మీరు ఏదైనా పని ఎంచుకుంటే ఆ పనిని చాలా ఏకాగ్రతతో ఎంచుకొని చక్కగా పూర్తి చేయడంలో సమర్థులని చెప్పుకోవచ్చు. అలాగే ఒక ప్రశాంతమైనటువంటి ఎన్ని బాధలు ఉన్నప్పటికీ కూడా ప్రశాంతమైనటువంటి చిరునవ్వును మాత్రం మీరు ప్రదర్శిస్తుంటారు. అలాగే ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక ఉన్నటువంటి దాచేసేటువంటి అద్భుతమైనటువంటి గొప్ప కళ మీకు పుట్టుకతోనే ఉంది. అలాగే మీ బాధను ఇతరులతో పంచుకోరు, ఇతరులకు ఇబ్బంది పెట్టేటువంటి స్వభావం మీరు అస్సలు కాదనమాట. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మీకు మీ జీవితం అనే ఒక కఠినమైనటువంటి పాఠం అనేది నేర్పిస్తూ వస్తుంది. మీ బాధల్ని ఎదుటి వ్యక్తులు చెప్పుకోవడం కూడా శూన్యం అని చెప్పి మీరు చెప్తే మరింత చులకనైపోతాము తప్ప మనకి ఇంకేం జరగదని చెప్పేసి మీకు ఒక భావన ఏర్పడుతుంది. జాలి చూపే వారి కంటే కూడా ఎగతాళి చేసేవారు ఎక్కువగా ఉన్నారని చెప్పి మీరు అర్థం చేసుకొని మన ముందు జాలి చేసి పిచ్చినట్టు చూపించి మన వెనకాల నవ్వుకుంటూ ఉంటారని చెప్పి మీకు బాగా అనుభవపూర్వకంగా తెలుసు. అందుకే మీ సమస్యలను మీలోనే దాచుకుంటారు. మీ యొక్క జీవితం అండిని మీ అంతట మీరే ఎవరి సహాయం ఆశించకుండా ముందుకు నెట్టుకుంటూ వెళ్ళడానికి గొప్ప సమర్థులని చెప్పుకోవాలి. మీరు పడే కష్టం అంతా ఇంత కాదండి. ఇప్పటి వరకు 100% కష్టపడితే అందులో కేవలం 40% మాత్రమే ఫలితం అనేది మీకు చేతికి అందింది. మీ శ్రమకు, మీ తెలివితేటలకు, మీ నిజాయితీకి తగినటువంటి గుర్తింపు, సరైనటువంటి ప్రతిఫలం ఎప్పుడు కూడా లభించలేదు. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం దక్కక నిరాశ చెందినటువంటి సందర్భాలు మీ జీవితంలో కోకొల్లలు. అలాగే మిగిలినటువంటి 60% శ్రమ, ఆవేదన, కన్నీళ్లు బురదలో పోసినటువంటి పన్నీర్లా వృధా అయిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు.
వీళ్ళు ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వెళ్ళి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్టు అంది జారిపోయినటువంటి అవకాశాలు బోలెడనున్నాయి. అలాగే మీకు విధి అన్నటువంటి వింత నాటకం అంటే వెనకడుగు వేయాల్సినటువంటి పరిస్థితులు ఎక్కువగా మీకు ఎదురైనటువంటి అనమాట. ఆ యొక్క చీకటి రోజులన్నీ కూడా ఇక పూర్తిగా మర్చిపోండి. ఎందుకంటే జగద్రక్షకుడంటే భగవంతుడు మిమ్మల్ని చాలా జాగ్రత్తగా కాపాడబోతున్నాడు. అచంచలమైనటువంటి మీ ఫలం, విశ్వాసం, మీకున్నటువంటి ప్రతి కష్టాన్ని, ఓర్పును ఇవన్నీ కూడా పరీక్షించేశాడు భగవంతుడు. అయితే మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చేటువంటి సమయం ఆసన్నం కాబోతుందని చెప్పుకోవాలి. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మీ జీవితంలో ఒక కొత్త సగం అయితే ప్రారంభం కాబోతుంది. అలాగే మీకున్నటువంటి అతిపెద్ద బలహీనత ఏంటంటే మీ మీద నమ్మకం ఉండకపోవడం, కొత్తగా ఎవరైనా పరిచయం అయితే వారిని గుడ్డిగా నమ్మేయడం, అమాయకంగా నమ్మేయడం, మీ సొంత సామర్థ్యాన్ని, అంత శక్తిని, మీ ప్రతిభను మీరు నమ్మకుండా ఎదుటి వ్యక్తుల్లో ఏదైనా చేయగలనా, అసలు నేను చేయగలనా, నా వల్ల అవుతుందా అనేటువంటి సందేహంతో సగం జీవితాన్ని ఇప్పటికే గడిపేస్తారు. ఈ కారణంగా మీ జీవితంలో ఎన్నో సువర్ణ అవకాశాలు కూడా చేజార్చుకున్నారు. అనవసరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. మీరు సాధించాలనుకున్నటువంటి లక్ష్యాన్ని కేవలం ఒక్కడుగు దూరంలో ఉండి భయంతో, సందేహంతో ఆగిపోయినటువంటి సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. ఆ ఒక్క అడుగు ముందుకు వేసింటే ఈ పాటికి మీ జీవితం మరొక స్థాయిలో ఉండేదేమో. అయితే ఇప్పుడు గ్రహాల అనుకూలత వలన మీరు ఆత్మవిశ్వాసం అనేది రెట్టింపు కాబోతుంది. ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు మీరు పడినటువంటి కష్టాలు, ఎదుర్కొన్నటువంటి అవమానాలు, అనుభవించినటువంటి నష్టాలన్నీ కూడా గతం గతః, వాటి గురించి మర్చిపోండి. అదంతా కూడా పీడకలలా భావించి మర్చిపోండి. రాబోయే రోజుల్లో మీ జీవితానికి ఒక కొత్త నాంది పలకబోతున్నాయి. ముఖ్యంగా రేపటి రోజున ఒక ఉజ్వలమైనటువంటి అధ్యాయాన్ని మీరు ప్రారంభించబోతున్నారని చెప్పుకోవాలి. గడిచిన కాలం మీకు నేర్పినటువంటి పాఠాలను గుర్తుపెట్టుకొని భవిష్యత్తు వైపు ధైర్యంగా మీరైతే అడుగు వేయడానికి ప్రయత్నించండి. మీ తలరాతను మీరే తిరిగి రాసుకునేటువంటి సమయం కూడా వస్తుంది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఒక చిన్న చిరునవ్వుతోనే అపారమైన ఓర్పు, సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. ఇప్పుడు భగవంతుడు కూడా మీ సహనానికి పెట్టినటువంటి పరీక్ష ముగించి మీకు మంచి విజయాన్ని అయితే ఈ నెలలో ఒక గొప్ప బహుమతి ఇవ్వబోతున్నాడు. మీకు సహనానికి మంచిగా భగవంతుడు మీకైతే ఒక మంచి జీవితాన్ని అయితే ఇవ్వబోతున్నాడండి. అయితే ఇప్పుడు మీరు చేయాల్సినటువంటి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, అలాగే చేసుకోవాల్సిన చిన్న చిన్నపాటి పూజలు ఇవన్నీ కూడా తెలుసుకోండి. మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా మంచిగా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత అయితే ఒక నిశ్చలమైనటువంటి ఆనందం అయితే చోటు చేసుకోబోతుంది. అప్పులో ఊబిలో కూరుకుపోయిన వారి కూడా వారి నుండి విముక్తి లభించే అవకాశమైనటువంటి అద్భుతమైన మార్గాలు అయితే గోచరిస్తాయి. మీకు ఊహించని విధంగా ధనం కూడా మీ చేతికి అంది రుణ విముక్తులు అవుతారు. ఆర్థిక స్వేచ్ఛను పొందుతారు. అయితే మీ కుటుంబం కోసం మీరు ప్రాణమైన ఇచ్చేస్తారు. కుటుంబ సభ్యుల సంతోషం మీ సంతోషం, వారి క్షేమం కోసం మీరు అన్ని వేళల కష్టాలైనా సరే ఓర్పుగా భరిస్తూ వచ్చారు. అయితే వారిని ఎదుగుదల గురించి మీరు నిరంతరం కూడా అంటే ఏదో ఒక విధంగా పిల్లల గురించి కావచ్చు, పెద్దల గురించి కావచ్చు, ఇలా కుటుంబ సభ్యులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచిస్తూ నిరంతరం వారి కోసం తపన పడుతూ ఉంటారండి.
ఎంత కష్టపడ్డానికైనా, ఎన్ని త్యాగాలు చేయడానికైనా వెనకాడరు. అలాగే మీ సంతోషాలు, మీ కోరికల్ని కూడా పిల్లల కోసం వదులుకుంటారు. అలాగే తమ తల్లిదండ్రులు కూడా కంటికి రెప్పలా చూసుకుంటారు ఈ రాశివారు. వీరి అవసరాలను తమ అవసరాల కన్నా కూడా ముందే ఉంచుతారు. తల్లిదండ్రుల సేవలో వారి యొక్క ఆశీర్వాదాలు పొందడంలో ఎంతో ఆనందాన్ని వెతుక్కుంటూ వస్తారు. అయితే ఇంత ఓర్పు సహనం ఉన్నటువంటి రాశివారు ఒక్కసారి ఆ గుణాలను కోల్పోతే మాత్రం వీరిలో కోపం అనేది కట్టలు తెంచుకుంటూ వస్తుందండి. ఆ సమయంలో వీరిని రాపడం ఎవరి తరం కాదు. వీరిలో ఉన్నటువంటి మరో రూపం బయటపడుతుంది. అయితే ఈ రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అదే వస్తున్నాయండి. ఒకటి దాని తర్వాత ఒకటి వరుసగా వస్తున్నాయి. కష్టాలు లేనటువంటి మనిషి అంటే ఈ భూమి మీద ఎవ్వరు ఉండరు. కానీ ఈ రాశి వారికి మాత్రం కొంచెం కష్టాలని ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమస్య తీరిన తర్వాత మరలా ఊపిరి తీర్చుకునే లోపు మరొక సమస్య వచ్చి వీరి మీద పడుతుంది. జీవితం వీరికి ఎప్పుడు కూడా ఒక యుద్ధం లాగే ఉంటుంది. నిరంతరము వీరు పోరాడుతూనే ఉండి ఎన్నో రకాల వీరి కింద పడి దెబ్బలు తిని మరలా సొంతంగా పైకి లేచినటువంటి వ్యక్తులు. కాబట్టి వీరికి పరిస్థితి రావడానికి కారణం కూడా వీరి మంచితనమే. కాబట్టి విషయానికి వస్తే ఈ రాశి వారు రేపటి రోజున చాలా మంచి రోజుగా చెప్పుకోవచ్చండి. మంచిగా మీకైతే ధనలాభాలు అనేవి కలిగేటటువంటి సూచన అయితే కనిపిస్తుంది. అయితే మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనిలో మంచి లాభాలు అనేటివి పుష్కలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, లేదా మీ సొంతంగా ఏదైనా స్టార్ట్ చేసుకున్నటువంటి పనిలో కావచ్చు, ఇలా దేనికైనా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు మీ పనుల్లో చాలా బిజీగా గడుపుతారు. కుటుంబంతో కూడా చాలా చక్కగా అన్ని వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చి మీకు ఏదైనా అనిపించిన విషయాలు వారితో పంచుకోవడం అనేది జరుగుతాయి. కాబట్టి పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడము, అలాగే పూజా కార్యక్రమాలు ఇంట్లోనే చేసుకోవడము, పార్టీలకు ఫంక్షన్స్కి వెళ్ళేటువంటి అవకాశం రేపటి రోజున. అలాగే స్నేహితులతో కలిసి కాసేపు సరదాగా గడపడం, అలాగే ఇవన్నీ చేయడం వల్ల మీకు రేపటి రోజున తీవ్రమైనటువంటి మదనపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయండి. అంటే కొంచెం సేపు ఒంటరితనంగా మిమ్మల్ని మరింత ఎక్కువగా కుంగతీసేటువంటి సమస్యలు అయితే ఎదురవుతాయి. దీని గురించి మీరు పెద్దగా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. భగవంతుని నమ్మండి, భగవంతుని స్మరించుకుంటూ ఉండండి. అయితే రేపటి రోజున పాటించవలసినటువంటి పరిహారాలు ఏంటంటే పెద్ద పెద్ద పరిహారాలు ఏమీ కాదండి. రేపటి రోజున మీరు తప్పకుండా లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టండి. మర్చిపోకుండా అమ్మవారి ముందు ఆవు నెయ్యితో దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో ఎలక్కాయ కానీ లవంగాని కానీ ఒకటి వేసి తర్వాత చక్కగా ఆ యొక్క దీపానికి పసుపు కుంకుమలతో అలంకరించిన తర్వాత అక్షింతలతో దీపానికి కాసేపు పూజ చేసుకుని దీపంలో లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని భావించి దీపానికి అమ్మవారిని ఆవాహన చేసినట్టుగా భావించి దీప పూజ అంటారనమాట ఇది. కాబట్టి దీపానికి పసుపు కుంకుమలతో అక్షింతలతో పూజించి చక్కగా లక్ష్మీ అమ్మవారి ముందు వెలిగించినటువంటి ఆ దీపంలో ఆ లెక్కలు కానీ లవంగాన్ని కానీ వేసిన తర్వాత అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని సమర్పించి కుంకుమార్చన చేసుకోవడానికి తప్పకుండా వీలు ఉంటే చేసుకోండి, లేదంటే నార్మల్గా పూజ చేసుకోండి. అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు చదవండి. అలాగే రేపటి రోజున మీరు లక్ష్మీ అమ్మవారి యొక్క పూజను తప్పకుండా చేయడానికి ఉపక్రమించండి. ఉదయం కుదరకపోయినా సాయంత్రం సమయంలోనైనా సరే చేసుకునే దానికి ప్రయత్నించండి. అలాగే రేపటి రోజున మీరు ఓం నమ శివాయ అనేటువంటి ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా పఠిస్తూ ఉండడం మరింత శ్రేష్టం. రేపటి రోజున ఈ నామాన్ని పఠించడం వలన మీకు ఏదైనా కానీ తెలియనటువంటి భయాలున్నా, ప్రతికూలమైన సమయం ఉన్నా అది మీ నుండి తొలగిపోవడానికి మంచిగా ఉంటుందన్నమాట. అలాగే ఆర్థిక లావాదేవీలు చాలా విశేషంగా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. ఎక్కడైనా పెట్టుబడి పెడితే అవి కూడా రెట్టింపు అనేటువంటి లాభాలు అనేటివి మీకు తెచ్చిపెడతాయి అన్నమాట. అలాగే మొండి బకాయిలు కూడా వసూలు అవుతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా జీతభత్యాలు కూడా పెరిగేటువంటి సూచనలు అయితే బలంగా కనబడుతున్నాయి. మీ పనితీరుకు ప్రారంభం అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఈ నెలలో చక్కగా లభించడం అయితే ఖాయమన్నమాట. అలాగే ఉద్యోగాలలో ఒత్తిడి నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది. పని వాతావరణం కూడా మీకు అనుకూలంగా మారుతుంది. సహోద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశీ ప్రయాణాలకు కూడా బాగా అవకాశం అనేది కనిపిస్తుంది. వృత్తి వ్యాపారాల రాబడి మీ అంచనాలను మరింత ఎక్కువగా పెంచుతుంది. వ్యాపారాలు కూడా లాభాల బాట పడతాయి. కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకుంటారండి. వ్యాపార విస్తరణ కూడా మంచి సరైనటువంటి సమయం. వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు సులభమైన పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో కూడా పనుల్లో బంధుమిత్రుల నుండి ఊహించినటువంటి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అయితే ఒక ముఖ్యమైనటువంటి వార్త మీ స్నేహితుల ద్వారా అది మీరు విన్న తర్వాత చాలా అంటే చాలా ఆశ్చర్యానికి గురి అవుతారు. అది కూడా మంచి లాభానికి సూచనలు, గొప్ప శుభవార్తలు రాబోతున్నాయండి. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.